అందరూ బోనాలు మంగళారతి పట్టిన ఆడపడుచులందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ గాంధీ దగ్గరికి రావాలా? సార్ అక్కడి నుంచి మాట్లాడతాడు, టైం లేదు, కొద్దిగా ఎవరు ఏమనుకోవద్దు.
ఎప్పుడైనా మరి ఈరోజు దానిపైన కూడా చెక్ డ్యామ్ ఇచ్చాను గడుపుల దగ్గర. ఈ చెక్ డ్యామ్ ఇవ్వడం వల్ల రేపు కట్టిన తర్వాత రైతాంగానికి, రైతులకు మరి తాగడానికి నీళ్లు కూడా పుష్కలంగా ఉంటాయి. మనకు గ్రౌండ్ వాటర్ వస్తే మనకు ఇవన్నీ కూడా గ్రామ శ్రేయస్సు దృష్ట్యా చేయడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు, బీడీ పెన్షన్లు మూడు వందల నలభై మందికి ఇస్తున్నాము. మూడు వందల నలభై మందిలో కొంతమంది బీడీ కార్మికులు ఉన్నారు, కొంతమంది వితంతులు ఉన్నారు, మరికొంతమంది ఒంటరి మహిళలు ఉన్నారు, మరి మరికొంతమంది వికలాంగులు ఉన్నారు. దీనిలో ముఖ్యంగా బీడీ కార్మిక సోదరి మనకు మనవి ఏంటంటే, మరి కొంతమందికి వస్తున్న పెన్షన్ ఇంకా కొంతమంది రావడం లేదు. పిఎఫ్ ఉండి బీడీలు చేస్తున్నా వారికి కూడా రావడం లేదనేది బాధ ఉంది చాలా మందిలో. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మనం వివరించిండ్రు. ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కట్అవుట్ డేట్ పెట్టాం కాబట్టి ఆ తర్వాత వచ్చిన వాళ్లకు బీడీ పెన్షన్ రావడం లేదు. ఆ beedi pension cutout cutoff date కూడా తీసేస్తుందని చెప్పింది కాబట్టి ముఖ్యమంత్రి గారు, ఎవరికైతే పిఎఫ్ ఉండి పెన్షన్ రావడం లేదు వాళ్ళకు కూడా మనం గెలవగానే వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి మూడు వేల రూపాయలు. అదేవిధంగా గ్రామాలలో చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా రెండు వేల పదహారు ఇస్తున్నాం కాబట్టి వాళ్లకు ఎప్పటి నుంచి అయితే పెన్షన్ వస్తుంది వెయ్యి రెండు వేల నుంచి వాళ్ళు హాయిగా మరి ఈరోజు బతుకుతున్నారు. వాళ్ళ కొడుకు కోడలను అడిగే అవసరం లేకుండా జీవితం కొనసాగిస్తున్నారు వాళ్ళు. మరి వాళ్ళు అనుకుంటున్నారు ఏంటంటే, మాకు నా పెద్ద కొడుకు ఉన్నాడు కాబట్టి బతుకుతున్నాం అంటారు వాళ్ళు ముసలి వాళ్ళు. పెద్ద కొడుకు ఎవరు? కేసీఆర్ గారు. మరి అదేవిధంగా మా అక్కలు చెల్లెలు ఉన్నారు చాలామంది, వీళ్ళు బిడీలు చేసే మా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా వాళ్ళు బిడీలు చేస్తే నెలకు వెయ్యి రూపాయలు సంపాదిస్తారు. కానీ ముఖ్యమంత్రి గారు పిఎఫ్ ఉంది కాబట్టి మీకు రెండు వేల రూపాయలు అదనంగా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాడు. మూడు వేల రూపాయలు సంపాదిస్తున్నారు నెలకు. ఇది కూడా వెసులుబాటు మీకు. మరి ఇవన్నీ ఇస్తున్న సందర్భంలో మరి దీన్ని కాకుండా గ్రామాలలో ఉన్న సమస్యలు, కొంతమందికి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, చాలా ఇబ్బందులు ఉన్నారు చాలామంది. అవన్నీ కూడా తెలియజేసింది ఏంటంటే, మొన్న మీరు కూడా డిచ్పల్లి సీఎం మీటింగ్ వచ్చినట్టున్నారు చాలామంది. ఆ రోజు నేను చెప్పిన ముఖ్యమంత్రి గారికి, సార్ మా నియోజకవర్గంలో దాదాపు పదివేల మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, నాకు పదివేలు ఇల్లు కావాలని చెప్పి అడిగితే తప్పకుండా ఇస్తానని వారు హామీ ఇచ్చారు. కాబట్టి పదివేల ఇల్లు మంజూరైతే నాకు అయితే ఇమ్మీడియట్గా రామడుగు గ్రామానికి ఎన్ని అవసరం ఉందో అన్ని తప్పకుండా ఇల్లు ఏర్పాటు చేస్తాను. ప్లాట్లు లేకుండా కూడా అవసరమైతే ల్యాండ్ కొని ప్లాట్లు చేసి వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చి ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇదొకటి. రెండోది, చాలా మందికి కొత్త రేషన్ కార్డు లేవు. రేషన్ కార్డు లేకపోవడం వల్ల కూడా చాలా మందికి బియ్యం దొరుకుతలేవు, ఇబ్బందులు అవుతున్నారు. వాళ్ళకు కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎవరికి అర్హత ఉందో రేషన్ కార్డులు వాళ్ళకు తొందరగా రేషన్ కార్డులు ఇప్పించి ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా ఇవాళ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు మరి రేషన్ షాప్లో వచ్చి బియ్యం, దొడ్డి బియ్యం వస్తుంది మీకు. దొడ్డి బియ్యం చాలా మంది తినలేకపోతున్నారు, అమ్ముకుంటున్నారు, సన్న బియ్యం ఉంటున్నారు. రేపు మనం గెలిచిన తర్వాత దొడ్డి బియ్యం బంద్ చేసి ఓన్లీ సన్న బియ్యం మాత్రమే ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం మేము. అదేవిధంగా మా అక్కలు చెల్లెలు ఉన్నారు, సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు ఉన్నది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత పన్నెండు వందల అవసరం లేదు, నాలుగు వందల రూపాయలకే సో మన గ్యాస్ సిలిండర్ ఏర్పాటు చేస్తున్నారు, ఓన్లీ నాలుగు వందల రూపాయలు. ఇవన్నీ కూడా మహిళలకు ఉపయోగించే కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నాం. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత తమ బిడ్డలకు పెళ్లి వచ్చిన బిడ్డలకు పెళ్లి చేసుకుంటే ఈ గ్రామంలో దాదాపుగా అరవై ఎనిమిది మందికి వచ్చిన చెక్కులు, అరవై ఎనిమిది మందికి నేనే నా చేతులు ఇచ్చాను. లక్ష నూట పదహారు రూపాయల చెక్కులు ఈ గ్రామంలో అరవై ఎనిమిది మందికి ఇచ్చాను. వచ్చిందమ్మా? వచ్చిందా లక్ష నూట పదహారు రూపాయలు చేతులు? ఎంతమంది? అరవై ఎనిమిది మంది, ఒకరిద్దరు కాదు. మళ్ళీ వాపసు తీసుకుని దగ్గర చేయకుండా చేతులు ఎవటి వచ్చిన చేతులు ఎవటిందమ్మా? ఏం కాదు, వచ్చిందా లేదా? వచ్చిందా? ఒకదాని లేవట్టున్నామ్మా, ఎవరు లేవట్లేరు. అదే నలుగురికి షాదీ ముబారక్ వచ్చింది ముస్లిమ్స్కి. ఈ విధంగా దాదాపు డెబ్బై రెండు మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ డెబ్బై రెండు లక్షల రూపాయలు వచ్చింది మీకు. మరి గొర్రెల పంపిణీ యూనిట్ ఈ గ్రామంలో ఇరవై ఎనిమిది మందికి వచ్చింది, ఇరవై ఎనిమిది మందికి ఇరవై యూనిట్లు వచ్చినాయి. అవి కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు. ఈ రై మన పెన్షన్ మన కళ్యాణ లక్ష్మి కూడా అరవై డెబ్బై రెండు లక్షల రూపాయలు వచ్చింది మీకు. అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చాం మనం పదమూడు పదమూడు లక్షలు. అదేవిధంగా కమ్యూనిటీ హాళ్ళు అన్ని కుల సంఘాలు కలుపుకొని ఎనిమిది కుల సంఘాలకు ఇచ్చాం మనం కమ్యూనిటీ హాళ్ళు, దాదాపు అవి కూడా ముప్పై ఏడు లక్షల రూపాయలు. ఎస్ఎల్కి వచ్చిందా మీకు? వచ్చిందా ఎస్ఎల్కు?
మొన్న ఇచ్చాము, కంపౌండ్ వాళ్ళు ఇచ్చాము, మేము కంపౌండ్ వాళ్ళు ఇచ్చాము ఐదు లక్షలు. ఇంకా యాదవ సంఘంకి ఐదు లక్షలు, మున్నూరు కాపు ఐదు లక్షలు, ఎస్సీ వాళ్ళు డ్రైనేజ్ ఎస్ చెప్పింది నాకు, ఎస్సీ వాళ్ళు డ్రైనేజ్ కావాలా ఇస్తాం, తప్పకుండా ఇస్తున్నాను. మరి అదేవిధంగా ఎనిమిది కమ్యూనిటీలు ఇచ్చాం ముప్పై ఏడు లక్షల రూపాయలు. మొత్తం కలిపి గ్రామంలో ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఇచ్చాం మనం ఇప్పటివరకు తెలంగాణ చెక్ డ్యామ్ కాక చెక్ డ్యామ్ మూడున్నర కోట్లు, దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు ఇచ్చాం గ్రామానికి. ఇంకో విషయం చెప్పాలి మీకు, నేను ఎలక్షన్ వచ్చింది అవా ఓ అమ్మ ఇటునమ్మా, తెలంగాణ రాష్ట్రం రాక తెలంగాణ రాష్ట్రం రాకముందు కరెంట్ చక్కగా రాకపోతుండే మనకు, రైతు బంధు రాకపోతుండే, రైతు బీమా రాకపోతుండే, రెండు వేల పెన్షన్ రాకపోతుండే, మరి అదే కళ్యాణ లక్ష్మి రాకపోతుండే. మరి ఏవైతే పంటలు పండిస్తున్న రైతులు పండించిన పంటలు కూడా కొనే నాదులు లేకుండే. ఆ రోజుల్లో కరెంటు చక్కగా లేక, రైతు బంధు అసలు లేక చాలామంది రైతాంగం ఇబ్బందులు ఉండి పంటలు తక్కువ పండించారు. ఇలా ముఖ్యమంత్రి గారు రైతాంగానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి వారికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, మరి అదేవిధంగా మరి రైతు బంధు ఇవ్వడం వల్ల కుప్పల కుప్పలు మన పుట్ల కొద్ది వడ్లు పండిస్తున్న వాళ్ళు. ఆ వడ్లను గవర్నమెంట్ పొలాల దగ్గరనే కొనుక్కొని లారీలు నింపి రైస్ మిల్లకు పంపిస్తుంది. ఆ రైతులకు కూడా డబ్బులు వారం రోజుల్లో వాళ్ళ అకౌంట్లో పడుతున్నది. ఇవన్నీ కూడా చేస్తున్నాం మనం. మరి అదేవిధంగా రైతు బంధు, రైతు బీమా, రైతు బీమా కూడా ఏ రైతుకైతే భూమి ఉందో ఆ రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి వారం రోజుల్లో వచ్చి వాళ్ళ అకౌంట్లో పడుతుంది. అందరి యొక్క ఆలోచన ఏంటంటే, మా రైతులంటే భూమి ఉన్నది, భూమిని వాళ్ళు చచ్చిపోతే ఐదు లక్షలు వస్తున్నాయి, భూమి లేని మాసం అయితే చాలా మంది అడుగుతున్నారు. భూమి లేనటువంటి వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఒకవేళ ఆరోగ్యం బాగాలేకనో మరి గుండెపోటు వచ్చో క్యాన్సర్ వచ్చో చనిపోతే ఆ కుటుంబానికి ఒక రూపాయి కూడా ఇయ్యదు గవర్నమెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి అందరినీ, అందరి యొక్క బీమా గవర్నమెంట్ కడతానని చెప్పిండు. మరి ఎవరు చనిపోవడానికి కూడా లేదు, కానీ అట్లా కడితే ఏమైందంటే ఎవరన్నా గరీబ్ వాళ్ళు ఆరోగ్యం బాగాలేక బాగాలేక యాక్సిడెంట్ అయ్యి లేదు ఏదైనా క్యాన్సర్ వచ్చి చనిపోతే ఆ కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమాని ఇస్తున్నారు. కాబట్టి అది కూడా ప్రజలు గమనించాలి. ఇవన్నీ కాకుండా ఇవన్నీ కాకుండా మా డ్వాక్రా మహిళలు చాలామంది ఇక్కడ ఉన్నారు, గ్రూప్ మహిళలు, వాళ్ళకు తెలియజేస్తున్నాం. వాళ్లకు లోన్ పర్మిషన్ ఎంత ఉందంటే ఐదు లక్షల రూపాయలు ఉండే పావుల వడ్డీ తీసుకున్నట్టు. ఇలా ఇలా ఇరవై లక్షల రూపాయలు ఆడలేదు, ఆడలకు నీకు సంబంధం లేదు. అవును, బలియాలు చేసుకున్నాను.
ఆడవాళ్ళకు, మహిళ మహిళలకు మీకు లోన్ పరిమితి ఐదు లక్షల రూపాయలు ఉండే, ఇలా ఇరవై లక్షల రూపాయలు తీసుకొచ్చి లోన్ మీరు ఇరవై లక్షలు తీసుకున్న పవర్ వడ్డీ ప్రభుత్వం భరిస్తుంది కాబట్టి ఆ పరిమితి కూడా పెంచారు. గ్రామంలో రైతులకు, మా మహిళలకు మహిళా భవనం కూడా ఇచ్చిన మహిళ మహిళా భవనం ఇచ్చిన కట్టిందా? మహిళా భవనం కట్టించిన కట్టిందా? మహిళా భవనం కట్టిందా? కట్టిందా? ఎక్కడ లోపల ఉందా? పోయి మీటింగ్ పెట్టుకుంటారా ఎప్పుడన్నా? కూర్చుంటారా? అది నేనే ఇచ్చిన చెప్పినా మీ సర్పంచ్ చెప్పడం లేదా? ఎవరు ఇచ్చింది చెప్పినా? ఎవరు ఇచ్చిండు? నేనే ఇచ్చిందా? ఓకే. అదే కాకుండా గ్రామంలో దాదాపుగా సీసీ రోడ్లు, సందు సందులు సీసీ రోడ్లు ఇలా ఏదన్నా బాబు పన్నెండు ఇచ్చాము సీసీ రోడ్డు, అరవై ఐదు లక్షలు ఇచ్చిన సీసీ రోడ్లు, సందు సందులో సీసీ రోడ్డు వచ్చినాం మనం. మరి మీ కాళ్ళు కింద పెడితే బురద అంటకుండా చేసినాం ఇల్లు ఇళ్ళ ముందర. ఇవన్నీ బాగా చేసినాం మనం. కరెంటు బాగా ఇస్తున్నాం మనం. ఇవన్నీ ఇస్తున్న తరుణంలో రేపు రెండు వేలు వచ్చేటటువంటి పెన్షన్ అవుతుందో వచ్చే ఎలక్షన్ తర్వాత అవి మూడు వేలు చేస్తాం మేము, మూడు వేల పదహారు. మళ్ళీ ఏడాదికి మూడు వేలున్నర, మళ్ళీ ఏడాదికి నాలుగు వేలు, మళ్ళీ ఏడాదికి నాలుగు వేలున్నర, ఐదో సంవత్సరంలో ఐదు వేల పదహారు రూపాయలు ఈ పెన్షన్ పెరగబోతుంది మీ అందరికీ కూడా. అన్ని పెన్షన్లు ఒక వికలాంగులు కాకుండా. అదేవిధంగా ఇలా మన సౌభాగ్యలక్ష్మి స్కీమ్ కింద ఏ ఇంట్లోనైతే పెన్షన్ రాలేదో, ఏ ఇంట్లో పెన్షన్ రాలేదో పెన్షన్ అసలే రాని ఇండ్లలో ఒక మహిళకు మూడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఎవరికైతే రాలేదో వాళ్ళ ఇంట్లో. ఇవన్నీ చేస్తున్నాం మనం. ఇవన్నీ కూడా తెలంగాణ వచ్చిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయి మనకు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు వస్తారు, బీజేపీలు వస్తారు, మేము అది ఇస్తాము, మేము ఇది ఇస్తాము, అడ్డగులు మాటలు మాట్లాడుతుంటారు. గతంలో కూడా మనం పదేళ్ళ కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు పరిపాలన చేసింది ఈ ప్రాంతంలో. ఇవన్నీ ఏమి ఇవ్వలేదు. ఈ రైతు బంధు ఇవ్వలేదు, పెన్షన్ ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇవాళ వచ్చి మేము చేస్తామంటే మీరు నమ్మిననుకోండి, నమ్మిన వాళ్ళకు మోసం చేస్తారు వాళ్ళు. దయచేసి చెప్తున్నా, తెలంగాణ కోసం కొట్లాడిండు కేసీఆర్. కొట్లాడి తెచ్చిన తెలంగాణలో చంద్రబాబు నాయుడు ఏజెంట్ చూస్తున్నారు మనకు. ఎవరు? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అనే వాడికి రైతులు మంచి బతకడం ఇష్టం లేదు. రైతులకు కరెంటు మూడు గంటలు చాలంటాడు. మరి అదేవిధంగా మరి రైతు బంధు వచ్చేదంటే కూడా కంప్లైంట్ ఇచ్చి ఆపేసిండు. రైతులు బాగా బతకడం వాడికి ఇష్టం లేదు. అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉండడం కాంగ్రెస్ వాళ్ళ దురదృష్టం. ఇవన్నీ జరుగుతున్నాయి, కుట్రలు బాగా జరుగుతున్నాయి మనకు.
వచ్చిన తెలంగాణ లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ కుట్రలను తిప్పికొట్టాలా మనం, మన తెలంగాణ మనం బతికించుకోవాలా. కేసీఆర్ మళ్ళీ సీఎం అయితే ఇంతకంటే మంచి కార్యక్రమం మనకు వస్తాయి. ప్రజలను ఆదుకునే వ్యక్తి కేసీఆర్ గారు కాబట్టి తప్పకుండా మీ అందరూ మీ ఓటును కారు గుర్తుకేసి నన్ను గెలిపిస్తే నా ఓటు తీసుకెళ్లి సీఎం కేసీఆర్ చేస్తారు కాబట్టి మరి రాష్ట్రం బాగుపడుతుంది, మీరు బాగుపడతారు, ఈ గ్రామం బాగుపడుతుంది తెలియజేస్తూ మరి గ్రామంలో గోపాల్ కానీ చిన్నారెడ్డి కానీ మరి వీళ్ళందరూ కూడా మా పార్టీ మా పార్టీ నాయకులు కానీ వీళ్ళందరూ బాగా కష్టపడుతున్నారు కాబట్టి ఈ రోడ్డు కూడా చూసండి, రోడ్డు కూడా బాగాలేదు. తప్పకుండా గెలిచిన తర్వాత రెన్యువల్ చేపిస్తే రోడ్డు కూడా మరి డ్రైనేజ్ కావాలంటే డ్రైనేజ్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ చేద్దాం, చెక్ డ్యామ్ కూడా స్టార్ట్ చేస్తాం.